కరీంనగర్ రూరల్ మండలం అలుగునూరులో ఉన్న ఎస్ఆర్ జూనియర్ కాలేజీ యాజమాన్యం అడ్డగోలుగా విద్యార్థుల వద్ద డబ్బులు దండుకోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులు కాలేజీ ముందు ఆందోళన చేపట్టారు. విద్యార్థులను కాలేజీ ఎదుట నిల్చోపెట్టి యాజమాన్యం కాలేజీలోనికి రాకుండా చేయడంతో యాజమాన్యం తీరును వ్యతిరేకిస్తూ విద్యార్థుల తల్లిదండ్రులు యాజమాన్యంతో వాగ్వాదం పెట్టుకున్నారు. రాఖీ పండుగ సెలవులు కావడంతో ఇంటికి వెళ్లిన విద్యార్థులు ఒక రోజు లేటుగా వచ్చారని దాదాపు నూట యాభై మంది విద్యార్థుల వద్ద నుండి ఒక్కొక్కరి దగ్గర నుండి రెండు వేల చొప్పున ఫైన్ ఇవ్వాలని, లేదంటే కాలేజీలోనికి రాకూడదని షరతులు పెట్టి విద్యార్థుల తల్లిదండ్రులను ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అంటూ మాట్లాడడంతో కాలేజీ తీరును నిరసిస్తూ ఆందోళన చేపట్టారు. దాదాపు డెబ్బై మంది తల్లిదండ్రులు తన పిల్లల భవిష్యత్ కాపాడకూడదని ఒక్కొక్క విద్యార్థి ఐదు వందల చొప్పున చెల్లించామని అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న ఏఎస్ఆర్ కాలేజీ యాజమాన్యపైన చర్యలు తీసుకోవాలని తమ పిల్లల భవిష్యత్తును కాపాడాలని పిల్లల తల్లిదండ్రులు కోరుతున్నారు.
తప్పు చేసినా కానీ పిల్లలు ఏమైనా రిమార్క్ ఉన్నా కానీ పేరెంట్స్ని పిలవాలి, మీ పిల్లలకి ఇక మీ బాబుకి అని చెప్పి మీ
పేరెంట్స్ పొద్దుగాల పది గంటలకు వస్తే ఈ వరకు
పొద్దు నుంచి
పేరెంట్స్ మీటింగ్ పెట్టి మీరు
రెస్పాన్స్ లేదు, ఏం లేదు.
పొద్దు నుంచి వాళ్ళు పొద్దు నుంచి వెయిట్ చేస్తారు.
చెప్పాలి.
పేరెంట్స్ పిల్లలు అందరూ వెయిట్ చేస్తారు లోపల పోవడానికి. వాళ్ళు పర్మిషన్ ఇస్తలేరు.
ఇస్తలేరు,
ఏదైనా అంటే ఫైన్ కట్టాలని చెప్పేసి ఆ వెయ్యి రూపాయలు ఐదు వందలు ఫైన్ కట్టి పోరని చెప్పేసి అంటారు. దేనికి ఏం తప్పు చేసినా అని చెప్పి అడిగితే ఈ రకంగా వాళ్ళు వాదిస్తున్నారు.
ఇప్పుడు ప్రిన్సిపాల్ లోపల ఉన్నాడు, కాలేజ్ ప్రిన్సిపాల్.
ఆ లోపల ఉన్నాడు, లోపల ఉన్నాడు, కాలేజీ లోపల ఉన్నాడు.
లోపల
ఇప్పుడు పిల్లల తల్లి మిమ్మల్ని కూడా తల్లిదండ్రులు కూడా అనుమతిస్తారు లోపలికి?
ఎవరు
ఎవరిని ఎవరిని
ఎవ్వరికి అనుమతిస్తలేరు,
ఎవరికి అమ్మ అనుమతి
అలో
ఎవరికి అనుమతిస్తలేరు, అనుమతిస్తలేరు ఎవరిని
లేదు, ఏది లేదు.
ఎవరిని అనుమతిస్తలేరు.
కూడా, తల్లిదండ్రులకు కానీ పేరెంట్స్ని కానీ.
ఇంత పేరెంట్స్ ఇంత విలువే లేదు ఈడ.
పేరెంట్స్ ఇక్కడ అసలు పేరెంట్స్ అంటే విలువనే లేదు. మరి ఇప్పుడు పేరెంట్స్ని ఈ విధంగా చూసిన తర్వాత రేపు పిల్లల్ని ఏ విధంగా చూస్తారు అందులో లోపల?
పేరెంట్స్ చాలామంది రిక్వెస్ట్ చేసిర్రు. రిక్వెస్ట్ చేసినా కూడా మాట వినట్లేదు. సరే సార్ వదిలేయండి సార్, నువ్వు తప్పు చేసిన ఏదో జరిగింది మాకు తెలియక అని చెప్పేసి అన్నా కూడా వదిలేస్తలేడు. ఫైన్ కట్టాల్సిందే, ఫైన్ కట్టి లోపలికి పోరని చెప్పేసి అంటున్నాడు.
ఏంటి తప్పు చేసింది ఏంటిది, తప్పైంది ఏంటి, చేసిన తప్పేంది? మేము అంటే మేము ఫీజులు కట్టి లక్షల లక్షల ఫీజులు కట్టి మేము పిల్లల్ని చదువుకోవడానికి కాలేజీ చేర్పించింది మేము తప్ప.
ఇది కూడా అడిగినా ఇంకొకసారి, ఇది ఇన్ని రోజుల నుంచి మీరు యాజమాన్యం నడుపుతారు, సంస్థ నడుపుతారు కదా, ఎప్పుడైనా ఎట్లాంటి ఫైన్లు వేసిరా సార్ అని అడిగినాం. వేయలేదన్నారు. మరి ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వేసిరు సార్ అని అడిగాను.
ఒకరోజు క్లాస్ ఇప్పుడు ఒక రోజు లేట్ అయిందని చెప్పి ఇప్పుడు రెండు రోజులు ఆబ్సెంట్ వేసినట్టు వాళ్ళు పిల్లలది. ఈ విధమైన మాకు ప్రాబ్లమ్స్ ఇవి.
మంగళవారం నాడు వస్తే ఒకరోజే క్లాస్ పోయింది, నిన్న పోయింది, ఇవాళ పోయింది.
ఒకరోజు క్లాస్ పోయింది, ఇవాళ నిన్న పోయింది, ఇవాళ పోయింది క్లాస్. మరి మరి ఇదే ఉంది పొరపాటు.
అదట్లా రెస్పాన్స్ అవ్వదు అది.
నిన్న నైన్ థర్టీకి నేను తీసుకొని వచ్చిన ఇక్కడికి. తీసుకొని వచ్చిన తర్వాత వీళ్ళ అడ్మిన్ మాట్లాడతాడు కదా అంటే, నిన్ను ఎందుకు తీసుకురాలేదు సార్, నిన్న ప్రాబ్లం వెదర్ ప్రాబ్లం ఉన్నది అందుకొరకే బాబుని తీసుకురా తీసుకురా తీసుకురాలేకపోయినామని అంటే, అంటే ఎవరికి లేని మీకే ఉన్నదని అంటే, ఇప్పుడు వర్షం ఇక్కడ కొట్టింది కాక ఇప్పుడు ఇంకో అన్ని అన్ని జాగాలు ఒకటేసారి కొడుతుందా, కొట్టదు కదా అని చెప్పానన్నా కానీ, మీ ఎమ్మెల్యే ఎవరు, మీ ముఖ్యమంత్రి ఎవరు, మీ ముఖ్యమంత్రి ఇచ్చిండా మీకు హాలిడే, మీ ఎమ్మెల్యే ఇచ్చిండా అంటే, మా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి మా అబ్బ చుట్టమా, మా తాత చుట్టమా, మా అయ్య చుట్టమా? వాడు మాకు ముఖ్యమంత్రి అయితే మీకు ముఖ్యమంత్రి కాదా? లేకుంటే ఇది ఎస్ఆర్ కాలేజీ తెలంగాణలో లేదా, లేకుంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నదా, పాకిస్తాన్లో ఉన్నదా? ఇది ఈ విధమైన మాటలు మాట్లాడుకుంటే ఈ విధమైన క్వశ్చన్స్.
ఇట్లే ఉన్నా డబ్బులు మా డబ్బులు మాకు ఇయ్యు, మీకు నెల రెండు నెలల ఫీజు స్టడీ చెప్పారు కదా, ఆ రెండు నెలల రెండు నెలల ఫీజు పట్టుకొని మీద డబ్బులు ఇయ్యండి, టీసీ ఇయ్యండి, ఈ కాలేజీ కాకపోతే ఇంకో కాలేజీలో చేర్పించుకుంటాం, మీరు పిల్లల జీవితాలతో ఎందుకు ఆటలాడుకుంటారంటే మేము టీసీ ఇవ్వం, మేము డబ్బులు ఇవ్వం, ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోపోరు మీరు. ఇగో ఇది వాళ్ళ రాజరికం. ఇవాళ కూడా అదే తంతు.
పొద్దున వచ్చినాం
ఇప్పుడు ఏమంటున్నాం మరి పిల్లల భవిష్యత్తు ఏంది? పిల్లలు లోపలికి పర్మిషన్ ఇస్తారా లేదంటారు, మా డబ్బులు మాకు, మా టీసీ మాకు, పిల్లలకి ఇయ్యండి, మేము ఈ కాలేజీ కాకపోతే ఇంకో కాలేజీ చేర్పించుకుంటాం.
పైన గురించి
ఫైన్ గురించి ఇప్పుడు నిన్న అదే తంతు, రెండు వేల రూపాయల ఫైను. ఇవాళ కూడా వస్తే ఇవాళ రెండు వేల రూపాయల ఫైన్ కట్టురు, లేకపోతే రెండు వేల నుంచి వెయ్యి రూపాయలకు వచ్చింది, వెయ్యి రూపాయల నుంచి ఇప్పుడు ఐదు వందలకు వచ్చింది.
ఒక్క స్టూడెంట్గా ఎంతమంది మొత్తం ఎంతమంది ఉన్నారు?
స్టూడెంట్లు
పదిహేను వందల మంది.
మొత్తం పదిహేను వందల మంది ఉన్నారట వీళ్ళు ఇక్కడ. ఇది తంతు వీళ్ళది. ఇక్కడ పడగొట్టి లోపలి బయటకు వెళ్ళిన తర్వాత ఇద్దరు పిల్లలు కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఏమన్నారు, సెకండ్ ఇయర్ పిల్లలు అంట వాళ్ళు, ఇక మీరు మళ్ళీ దొరుకుతారా మాకు అని చెప్పి ఒక్కొక్క స్టూడెంట్ తీసుకొని మన పోలీస్ స్టేషన్లో వాడు ఏదో తప్పు చేసిపోతే థర్డ్ డిగ్రీ ఎట్లా ఉపయోగిస్తారో ఆ పిల్లల మీద ఆ విధంగా థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారట వీళ్ళు.
లోపల కొడతారా?
లోపల
కొడుతురట. నిన్న బయటకు వెళ్ళిన తర్వాత ఇద్దరు పిల్లలు చెప్తా ఉన్నారు, అంటే మేము పిల్లలను చదువుకోవడానికి పంపించామా లేకపోతే చంపుకోవడానికి పంపించామా ఇది?
సార్ ఫైన్ కట్టడానికి పెద్ద అది కాదు.
అది కాదు,
ఒకటి ఏంటంటే ఆయన చెప్పింది ఏంటంటే లెటర్ మీద సంతకం పెట్టి తీసుకోమన్నాడు. మళ్ళీ వచ్చినాక ఇట్లా ఫైన్ ఉంటుందని కూడా ఫస్ట్ మెన్షన్ చేయలేదు.
మేము ఇది కూడా అడిగినాము. సరే ఇప్పుడు లెటర్ మీద సంతకం పెట్టమని చెప్పి లెటర్ మీద పోయి తీసుకెళ్లే ముందు లెటర్ మీద సంతకం పెట్టించుకున్నారు కదా, ఇప్పుడు పిల్లలు మీరు పర్మిషన్ ఇస్తలేరు కదా లోపలికి, మీరు కూడా ఒక మేము పిల్లల్ని తీసుకోమని చెప్పానంటే మీరు కూడా మాకు ఒక లెటర్ ఇవ్వండి,
పిల్లలు తీసుకుపోదామని చెప్పినాం.
పిల్లల్ని తీసుకెళ్తామని చెప్పానంటే మేము ఎందుకు ఇస్తామని అంటారు. మరి ఎందుకు ఇవ్వరు?
అంతా వాళ్ళ ఇష్టపూర్వకంగానే మాట్లాడుతున్నారు, వాళ్ళకి అనుకూలంగానే మాట్లాడతారు. మన అనుకూలంగా చెప్పితే వాళ్ళు సరే మాది ఈసారి తప్పైంది వదిలిపెట్టండి అని కూడా చెప్పినా కూడా వాళ్ళు వినట్లేదు.
ఇదేంటి తంతేంది? ప్రొద్దటి నుంచి కూడు లేదు కుమ్ము లేదు ఇదంతా మాకు.
వినడం లేదు,
అట్లా
నిన్న పిల్ల నిన్న పిల్లల్ని కూడా పిల్లలకు రెండు రెండు గంటలకు ఇక్కడికి వెళ్ళి వాడు ఫోన్ చేసి ఇంటికి వచ్చి నాలుగు గంటలకు తిన్నాడు. ప్రొద్దున తొమ్మిది నేను ఎనిమిది గంటలకు టిఫిన్ చేయించుకొని ఇంటికి తీసుకొస్తే ఇక్కడ తీసుకొస్తే నిన్న సాయంత్రం నాలుగు మేము ఎక్కడ
చేసారా మీరు?
లేదు లేదు, ఎక్కడ
చేయలేదు,
చేయలేదు చేయలేదు.
చేయలేదు.
వాళ్ళను ఇప్పుడు సార్ను రిక్వెస్ట్ చేసినాం, ఈసారి
ఎక్కడ చేయలేదు.
సారు సారు రిక్వెస్ట్ చేసినాం కదా.
ఈసారి వదిలేసేయండి, నెక్స్ట్ టైం తప్పు చేస్తే ఫైన్ ఎంతైనా.